తెలుగు సాహితీ ప్రక్రియలో ఆశు కవితకు ప్రత్యేక స్థానం ఉందని, అందులో కొప్పరపు కవులు నర్సరావుపేట కేంద్రంగా తమదైన శైలిలో నరసింహావతారులయ్యారని అవధాని పాలడుగు శ్రీచరణ్ పేర్కొన్నారు. శ్రీ శృంగేరి శంకర మఠంలో శ్రీ కొప్పరపు కవుల కళాపీఠం 22వ వార్షికోత్సవం వేళ అవధాన కళాకేళి సోమవారం రాత్రి నిర్వహించారు. కొప్పరపు ప్రసాదరాయ కవి శతవసంతోత్సవం, అవధాన కవి పురస్కారాలు, అవధాన కళాకేళి నిర్వహించారు. కాలిఫోర్నియాకు చెందిన అవధాని పాలడుగు శ్రీచరణ్, మహిళా అవధాని బులుపు అపర్ణలకు అవధాన కవి పురస్కారాలు అందజేశారు. అనంతరం అష్టావధానం కొనసాగించారు. 1961లో ఏకధాటిగా 3 లక్షల పద్యాలు ఆసువుగా చెప్పిన సరస్వతీ పుత్రులు కొప్పరపు కవులు అని వక్తలు పేర్కొన్నారు. మరో పర్యాయం 2 లక్షల పద్యాలు వల్లించారన్నారు.
యుగాది నుంచి ఉన్నటువంటి కవులందరూ కూడా వస్తే తప్ప ఆ కవులను ప్రణతించాలన్నా ప్రశంసించాలన్నా వీలయ్యే పరిస్థితి కాదు. అటువంటి వారి పురస్కారం అందుకోవటం అంటే నిజంగా ఇందులో నాకు ఆత్మీయులైనటువంటి వాళ్ళు శ్రీమద్ అక్కిరాజు సుందరరామకృష్ణ వంటి పెద్దలు కానీ, మా గురువులకు గురువులైనటువంటి శ్రీ కడిమిళ్ళ వరప్రసాద్ గారు కానీ, నా ఆత్మ అని చెప్పుకునేటటువంటి శ్రీ పాలపర్తి శ్యామానంద ప్రసాద్ గారు కానీ, మా శర్మ గారు కానీ, ఇంతటి ఆదరణ చూపిస్తూ ఉన్నటువంటి ఇంత గొప్ప ప్రదేశానికి నేను రావడమే గొప్ప వరంగా భావిస్తూ సెలవు తీసుకుంటూ.
ఈరోజు ఈ పురస్కారాన్ని అందుకోవడం అని అన్నది చరణ్ గారు చెప్పినట్లుగా పాత్రత, యోగ్యత, అర్హత వీటిని పక్కన పెడితే ఇది ఎలా భావిస్తాము అని అంటే కేవలం ఇది స్ఫూర్తినిస్తుంది, మాకు బాధ్యతను పెంచుతుంది, తరువాతి తరాల వాళ్ళకి స్ఫూర్తినిస్తుంది.